Hi friends, restaurant of the year అవార్డును జ్యోత్స్నకు ఇచ్చేయాల్సి రావడంతో ఆలోచిస్తూ ఉంటాడు కార్తిక్. తాను అవార్డు తీసుకోవడం లేదని ఇంట్లో ఎలా చెప్పాలా అని దిగులుగా కూర్చొని ఉంటాడు. సత్యరాజ్ రెస్టారెంట్కు అవార్డు వస్తే నాకు వచ్చినట్టేనని అంటే స్టేజ్పై అవార్డు అందుకునేది నేనే అని జ్యోత్స్న అన్న మాటలను గుర్తు చేసుకుంటాడు. ఎలాగైనా అవార్డు ఫంక్షన్కు వీళ్లను రాకుండా ఆపాలి అని కార్తిక్ అనుకుంటాడు. నేను అవార్డ్ ఫంక్షన్కు ఈ గౌనే వేసుకుంటానని ఎలా ఉంది అంటూ కార్తిక్ దగ్గరికి శౌర్య వస్తుంది. వేరే గౌన్ వేసుకోవాలని శౌర్యతో దీప చెబుతుంది. రేపు నువ్వు ఫంక్షన్కి రావడం లేదు కదా, ఈ డ్రెస్తో పనేముంది అని శౌర్యతో కార్తిక్ అంటాడు. నన్ను వదిలేసి వెళ్తారా అని శౌర్య అడుగుతుంది. అమ్మ కూడా రాదు అని కార్తిక్ అంటాడు. నేను రాకపోవడం ఏంటి అని దీప అడుగుతుంది. అమ్మ అనసూయ కూడా రారు అని కార్తిక్ చెబుతాడు. మమ్మల్ని రావద్దంటావేంటి అని కాంచన అనసూయ అంటారు. దీపకు ఆరోగ్యం బాగలేదు కదా చూసుకోవడానికి, అందుకే అందరూ ఇంట్లో ఉండండి, నేను అవార్డ్ ఫంక్షన్కు వెళ్తా అని కార్తిక్ అంటాడు. తనకి ఆరోగ్యం అంతా బాగుందని దీప చెబుతుంది. అమ్మకు ఏ ప్రాబ్లం లేనప్పుడు నీకేంటి ప్రాబ్లం అని శౌర్య అడుగుతుంది. నా ప్రాబ్లం జ్యోత్స్నతో, మీతో కాదు అని మనసులో అనుకుంటాడు కార్తిక్. నువ్వు అవార్డు తీసుకుంటుంటే చూడాలనేది నా కలలో ఒకటి అని కాంచన అంటుంది. రావద్దని కార్తిక్ ఎంత చెప్పినా వాళ్ళు వినరు, వస్తామని పట్టుబడతారు. నువ్వెళ్ళాక టాక్సీలో వస్తామని కాంచన అంటుంది. వీళ్ళు ఆగేలా లేరు, ఇప్పుడు నేనేం చేయాలి? జ్యోత్స్న నిజంగానే అవార్డు తనే తీసుకుంటానని గొడవ చేస్తుంది. లేకపోతే నేను ఈ విధంగా ఫ్యామిలీని అలా చెప్పిందా అని మనసులో అనుకుంటాడు కార్తిక్. ఆలోచన ఏమీ లేదు, మేం వస్తున్నాం అంతే అని దీప చెప్పేస్తుంది. నాకంటూ ఉన్న కోరికలలో ఇది కూడా ఒకటి, నువ్వు స్టేజ్పై అవార్డు తీసుకుంటూ ఉంటే చూడాలని ఉందిరా అని సంతోషంగా కార్తిక్తో అంటుంది కాంచన. దీప కొండంత ఆశతో ఉందిరా, కుటుంబం కోసం ఏదైనా చేస్తానంటావు కదా, మా కళ్ళ ముందు అవార్డు తీసుకోరా, అది చాలు మాకు అని కాంచన అడుగుతుంది. నేను వద్దు అనడం వెనుక ఉన్న కారణం మీకు తెలియదు కదా, వీలైతే జ్యోత్స్ననే ఒప్పిస్తానని కార్తిక్ ఆలోచిస్తాడు. అవార్డ్ ఫంక్షన్కు అంతా రెడీ అయి ఉంటుంది. రెస్టారెంట్ ఓనర్ సత్యరాజ్ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. అవార్డు అందుకోబోయే కార్తిక్కు ప్రత్యేక సీటు పెట్టాలని, అందులో ఎవరిని కూర్చోనివ్వద్దని అక్కడ వారికి చెబుతాడు. కార్తిక్ ఫ్యామిలీ మొదట వరుసలో కూర్చునేలా ఏర్పాటు చేయాలని సూచిస్తాడు. ఇంతలో ఫంక్షన్ దగ్గరికి జ్యోత్స్న వస్తుంది. అవార్డు రాలేదని రారనుకున్నారని, శివన్నారాయణ మనవరాల్ని బాగానే పంపించాడని సత్యరాజ్ అనుకుంటాడు. కార్తిక్ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన సీట్లో జ్యోత్స్న కూర్చుంటుంది. జ్యోత్స్నను సత్యరాజ్ పలకరిస్తాడు. ఆ సీట్ అవార్డు అందుకునే కార్తిక్దని వేరే చోట కూర్చోవాలని చెబుతాడు. అయితే కూర్చుంది సరైన వ్యక్తే కదా అని జ్యోత్స్న అంటే మీకు అర్థం కాలేదనుకుంటానని సత్యరాజ్ అంటాడు. నాకు అర్థమైంది, అవార్డు అందుకునేది మా బావ కాదు నేను అని జ్యోత్స్న అంటుంది. అవార్డు నువ్వు అందుకోవడం ఏంటి అని సత్యరాజ్ ఆశ్చర్యంగా అడుగుతాడు. ఇంతలో కుటుంబంతో సహా కార్తిక్ అక్కడికి వస్తాడు. మా బావ వచ్చాడు కదా, అన్ని విషయాలు అడగండి అని సత్యరాజ్తో జ్యోత్స్న చెబుతుంది. ఓ విషయం మాట్లాడాలి, పక్కకు వస్తావా అని కార్తిక్ను అడుగుతాడు సత్యరాజ్.
అవార్డు తీసుకునేది అందరి ముందు అయినప్పుడు పక్కనకు వెళ్ళి ఎందుకు మాట్లాడాలి, అందరి ముందు మాట్లాడండి అని జ్యోత్స్న అంటుంది. దీప కాంచనను జ్యోత్స్న పలకరిస్తుంది. కట్టుకున్న బట్టలు చూస్తే అందరూ జోష్లో ఉన్నారని అర్థమవుతుంది అని అంటుంది జ్యోత్స్న. నేను అవార్డు తీసుకుంటుంటే చప్పట్లు కొట్టేందుకు కార్తిక్ సూటు వేసుకురావడం చాలా ఆనందంగా ఉందని పొగరుగా మాట్లాడుతుంది జ్యోత్స్న. నువ్వు అవార్డు తీసుకోవడం ఏంటి, అవార్డు వచ్చింది కార్తిక్ బాబుకి కదా అని దీప అంటుంది. ఏం బావా వీళ్ళతో ఏం చెప్పలేదా అని జ్యోత్స్న అడుగుతుంది. అదేం మాట్లాడుతుందిరా అని కాంచన అంటుంది. ఏంటి కార్తిక్ ఇది అని సత్యరాజ్ ప్రశ్నిస్తాడు. అవార్డు అందుకోవాల్సింది నువ్వు కదా అని అంటాడు. సారీ అంకుల్, అవార్డు అందుకునేది నేనే అని మళ్ళీ అంటుంది జ్యోత్స్న. చెప్పు బావా అని అడుగుతుంది. తను చెప్పింది కరెక్టే అని కార్తిక్ అంటాడు. దీంతో దీప, కాంచన, సత్యరాజ్, కాశీ, అనసూయ అంతా షాక్ అవుతారు. నేను దీనికి ఒప్పుకోను, అవార్డు మాత్రం మీరే తీసుకుంటానని చెప్పాలి అని సత్యరాజ్ కార్తిక్తో అంటాడు. అవార్డు జ్యోత్స్న తీసుకోవడం ఏంటి అని స్వప్న అడుగుతుంది. ఇంటి దగ్గరే వీళ్లను ప్రిపేర్ చేసి తీసుకురావచ్చు కదా, ఇక్కడ గొడవేంటి అని జ్యోత్స్న అంటుంది. నేను మళ్ళీ పిలుస్తా, శౌర్యని తీసుకువెళ్ళు అని కార్తిక్ చెబుతాడు. అవార్డు నాన్న తీసుకోడా అని శౌర్య అంటే ఎవరైనా అడ్డుపడితే ఊరుకుంటామా ఏంటి అని కోపంగా అంటాడు కాశీ. సత్యరాజ్ రెస్టారెంట్ని నడుపుతుంది నా కొడుకు, అవార్డు వచ్చింది ఆ రెస్టారెంట్కు, నీకు సంబంధం ఏంటే అని జ్యోత్స్నను కాంచన నిలదీస్తుంది. చెప్పలేదా బావా అని జ్యోత్స్న అడుగుతుంది. సత్యరాజ్ రెస్టారెంట్లో ఉన్న నా పార్ట్నర్షిప్ ఇప్పుడు జ్యోత్స్నది అని కార్తిక్ చెబుతాడు. దీంతో కాంచన, దీప అవాక్కవుతారు. అంటే మీరు అమ్మేశారా అని అనసూయ అడుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే అలాంటిదే అని జ్యోత్స్న అంటుంది. నా దగ్గర అగ్రిమెంట్ కూడా ఉందని పేపర్లు చూపిస్తుంది జ్యోత్స్న. బావే రాసిచ్చాడని చెబుతుంది. అగ్రిమెంట్ ఏంటి బాబు అని కార్తిక్ను దీప ప్రశ్నిస్తుంది. అవన్నీ తర్వాత చెబుతా దీప అని కార్తిక్ అంటాడు. ఇప్పుడే చెప్పొచ్చు కదా బావా అని జ్యోత్స్న అంటే గీత దాటేలా చేయవద్దని కార్తిక్ అంటాడు. దీంట్లో ఓ క్లోజ్ యాడ్ అయ్యింది. అగ్రిమెంట్ నువ్వు క్యాన్సిల్ చేస్తే 24 గంటల్లో నువ్వు నాకు 10 కోట్లు ఇవ్వాలని జ్యోత్స్న అంటుంది. దీంతో అందరూ షాక్ అవుతారు. దీప కంగారుగా చూస్తుంది. ఏంటి కార్తిక్ బాబు ఇది, జ్యోత్స్న ఏం మాట్లాడుతుందో అర్థమయ్యేటట్టు చెబుతారా అని దీప అడుగుతుంది. దీంట్లో నాకు నచ్చింది రాసుకునే హక్కు ఇచ్చింది నువ్వే దీప అని జ్యోత్స్న అంటుంది. మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో కాస్త అర్థమయ్యేటట్టు చెబుతారా అని కాంచన అడుగుతుంది. ఇంటికెళ్ళాక చెబుతా, అవార్డు తీసుకునేది జ్యోత్స్ననే అని కార్తిక్ అంటాడు. కాదు కార్తిక్, అవార్డు మీరే తీసుకోవాలని సత్యరాజ్ చెబుతాడు. నీకు అర్థమయ్యేలా పిలిచేందుకు ఒకరిని పిలిచానని జ్యోత్స్న అంటాడు. ఇంతలో శివనారాయణ అక్కడికి వస్తాడు. అవార్డు నేనే తీసుకుంటున్నానని జ్యోత్స్న అంటుంది. ఎవరు నీకు ఇస్తున్నారు అంటూ ఎంట్రీ ఇస్తాడు శివనారాయణ. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, పరువు తీయడానికి తయారయ్యారా అందరూ అని జ్యోత్స్నపై కోప్పడతాడు.
అవార్డు తీసుకోవడానికి వచ్చానని జ్యోత్స్న అంటుంది. అవార్డు వచ్చిందని మన రెస్టారెంట్కి కాదు అని శివన్నారాయణ అంటాడు. సత్యరాజ్ రెస్టారెంట్లో బావ పేరుపై ఉన్న పార్ట్నర్షిప్ ఇప్పుడు మనది, అధికారికంగా బావే రాసిచ్చినట్టు అగ్రిమెంట్ ఉంది అని జ్యోత్స్న అంటుంది. అగ్రిమెంట్ ఎప్పుడు జరిగింది అని శివన్నారాయణ ఆశ్చర్యపోతాడు. నువ్వేం తెలియనట్టు మాట్లాడకు నానా, నా కొడుకు సంవత్సరంలోపు గెలుస్తానని మీపై సవాల్ చేశాడు, కష్టపడి సాధించాడు, గెలిచి చూపించాడు. వాడి ముందు ఓడిపోవడం చిన్నతనమని ఓడిపోలేక మనవరాలితో ఇదంతా చేయించావు అని తండ్రి శివన్నారాయణను నిందిస్తుంది కాంచన. నేను ఎన్ని విజయాలు చూసి ఉంటే ఈ స్థాయికి వచ్చా, కేవలం నీలాంటి వాడు ఛాలెంజ్ చేశాడని నేను నా కిరీటం నేల కూలినట్టు ఫీల్ అవుతానని అనుకున్నావా అని శివన్నారాయణ అంటాడు. ఏ దురుద్దేశం లేకపోతే జ్యోత్స్న అవార్డు అందుకునే పరిస్థితిని ఎందుకు తీసుకొచ్చిందో చెప్పాలని స్వప్న గట్టిగా అడుగుతుంది. జ్యోత్స్న పొగరుగా మాట్లాడుతుంది. ఆ అగ్రిమెంట్ గొడవ ఏంటో చెప్పాలని శివన్నారాయణ అడుగుతాడు. ఇంటి దగ్గర చెబుతానని జ్యోత్స్న అంటుంది. ఇప్పుడే చెప్పండి, లేకపోతే వెళ్ళిపోండి అని అనసూయ గట్టిగా అడుగుతుంది. ఛీ, చివరికి ఈవిడితో కూడా వెళ్ళిపోండి అనే స్థాయికి తీసుకువచ్చావు, ఇంటికి పోదాం పదా అని చిరాకుగా అంటాడు శివన్నారాయణ. తాత, మనం ఇక్కడ నుంచి అవార్డు తీసుకునే వెళ్తాం అని జ్యోత్స్న అంటుంది. ఎలా తీసుకుంటావు, అవార్డుని అందుకునే అర్హత కార్తిక్ బాబు ఒక్కరికే ఉందని దీప అంటుంది. అనసూయ, స్వప్న కూడా కోపంగా మాట్లాడతారు. నువ్వు ఏం మాట్లాడవేంట్రా అని కార్తిక్ను కాంచన అడుగుతుంది. చెప్పు బావా, మన మధ్య ఉన్న అగ్రిమెంట్కు కట్టుబడి ఉంటే నన్ను అవార్డు తీసుకోనివ్వు, లేకపోతే ఎంత డబ్బు కట్టాలో తెలుసు కదా, కట్టు అని జ్యోత్స్న అంటుంది. జ్యోత్స్న దగ్గర మీరు అప్పు చేశారా అని కార్తిక్ను నిలదీస్తుంది దీప. అగ్రిమెంట్ అందుకే రాశారా? ఇదే నిజమైతే సత్యరాజ్ అవార్డు వచ్చిందని ఇంటికి వచ్చి చెప్పినప్పుడు ఎందుకు ఎగిరి గంతేశారు? నిన్నటికి ఈ రోజుకి మధ్య ఈ అగ్రిమెంట్ ఎలా వచ్చింది? మీరు ఎందుకు అగ్రిమెంట్ రాశారు? మీరు ఎందుకు అవార్డు వదిలేసుకుంటున్నారు అని అడుగుతుంది దీప. దీపే అసలైన వారసురాలని తెలిస్తే మా అమ్మ జ్యోత్స్నకు నష్టం, వాళ్ళు దీపను చంపే ప్రయత్నం చెయ్యవచ్చు అని దాసు అన్న మాటలను కార్తిక్ గుర్తు చేసుకుంటాడు. కొన్ని కావాలంటే కొన్ని వదులుకునేందుకు సిద్ధపడాలి. ఇది నా చేతకానితనం కాదు, కుటుంబం కోసం ఓ మెట్టు తగ్గానంతే అని మనసులో అనుకుంటాడు కార్తిక్. జ్యోత్స్న కోసం మీరు ఎందుకు అవార్డు వదులుకుంటున్నారని దీప మళ్ళీ ప్రశ్నిస్తుంది. రెస్టారెంట్ నాదైనప్పుడు అవార్డు కూడా నాదే అని జ్యోత్స్న అంటుంది. అది నీ నోటితోనే చెప్పు బావా అని అడుగుతుంది. అవార్డు అందుకోవడానికి కార్తిక్ స్టేజ్ పైకి రావాలని హోస్ట్ పిలుస్తారు. వెళ్ళి ఏం చెప్పాలో అది చెప్పు బావా అని జ్యోత్స్న అంటుంది. వెళ్ళి అవార్డు అందుకోవాలని దీప చెబుతుంది. స్టేజ్ పైకి కార్తిక్ వెళ్తాడు. నువ్వు ఏం చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదని శివన్నారాయణ అంటే, జస్ట్ వెయిట్ తాత, నీ పౌరుషానికి కూడా నీ మనవరాలు వారసురాలు అని జ్యోత్స్న చెబుతుంది. నువ్వు ఓడిపోతే ఎలా చూస్తూ ఉంటానని అని జ్యోత్స్న అంటుంది. ఇక్కడ అవార్డు అందుకునేది కార్తిక్ బాబే అని దీప అంటుంది. ఏం జరుగుతుందో చూడమంటుంది జ్యోత్స్న. స్టేజ్ పైకి వెళ్ళిన కార్తిక్ మైక్ అందుకుంటాడు. Best restaurant of the year award Satyaraj restaurant గెలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాకపోతే దీంట్లో చిన్న మార్పు ఏంటంటే అవార్డు అందుకోబోయేది నేను కాదు, మిస్ జ్యోత్స్న. ప్రస్తుతం నా స్థానంలో తను ఉంది. సత్యరాజ్ రెస్టారెంట్ బాధ్యతలు తనవే కాబట్టి అవార్డు తనే తీసుకుంటుంది అని కార్తిక్ అనౌన్స్ చేస్తాడు.
దీంతో దీపతో పాటు అక్కడ ఉన్న అనసూయ, కాంచన, కాశీ అలాగే స్వప్న అంతా కూడా షాక్ అవుతారు. ఎందుకు కార్తిక్ ఇలా చేస్తున్నాడో అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. దీపని చూసిన కార్తిక్ తలదించుకుంటాడు. ఏం చేశావు జ్యోత్స్న, కార్తిక్ బాబుకి ఏం చెప్పి మార్చేశావని కోపంగా జ్యోత్స్నపై అరుస్తుంది దీప. ఇప్పుడు మనిషినే మార్చాను, రేపు నీ స్థానాన్ని కూడా మారుస్తానని జ్యోత్స్న అంటుంది. దాంతో దీపకు చాలా కోపం వస్తుంది. జ్యోత్స్నను కోపంగా చూస్తుంది దీప. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ ముగిసింది.